హాయ్, నమస్తే అండి. నేను మీ ఇమ్రాన్ ఖాన్. Welcome to Bharatcars. Bharatcars Madanapalle అండి. అంటే ఇంతకు ముందే ఒక వీడియో షూట్ చేశామన్నమాట. ఈ బండి చూసుకుంటే 2013 ఎండింగ్, 14 రిజిస్ట్రేషన్ Volkswagen polo అండి. పోలో హై లైన్ అనమాట. ఎందుకంటే టాప్ ఎండ్ అనమాట. ఎందుకంటే మనకు పోలోలో comfort line, trend line, high line మూడు వస్తాయన్నమాట. ఎందుకంటే ఈ మూడు వస్తాయి. దాంట్లో ఏమంటే petrol variant and diesel variant రెండు వస్తాయి. ఈ బండి చూసుకుంటే Highline TDI and diesel variant అండి. ఎందుకంటే ఓనర్ కూడా ఏమంటే లోకల్ ఓనరే, బండి కూడా లోకల్ సంబంధించిన బండి అండి. ఎందుకంటే బయట బండి అంటే AP 27, 31, 36 అట్లా కాదు, AP 03 బండి, లోకల్ బండి, మంచి నంబర్తో ఉంది. బండి అయితే మంచి క్వాలిటీతో ఉంది. అండ్ ఇంకో విషయం ఏమంటే బండి ఇంతవరకు బ్రష్ టచ్ అప్ కాలేదు, పక్కాగా రాసిస్తాను. బ్రష్ టచ్ అప్ కాలేదు బండి ఎక్కడ కానీ, 100% నాన్ యాక్సిడెంట్ కాదు, ఒక్క గ్లాస్ కూడా మారలేదు ఈ బండికి చూసుకుంటే. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ అయితే లేదండి, ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయింది. టైర్ విషయానికి వస్తే స్టెప్నీతో పాటు ఐదు కూడా ఫుల్ టైర్లు ఉన్నాయండి, ఫుల్ సీల్ టైర్లు ఉంటాయి అన్నమాట. బండి పూర్తిగా బండి విషయానికి వస్తే బండి ఎంక్వైరీ అంటే బండి పరంగా మనం మాట్లాడుకుంటే కనుక బండికి చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ కూడా మారలేదు. 2013 ఉంటుంది, మ్యానుఫ్యాక్చరింగ్ 2013 కాబట్టి రిజిస్ట్రేషన్ 2014. బట్ ఏమంటే మీకు ఫ్రంట్ గ్లాస్ వచ్చి క్రాక్ వచ్చిందండి. ఫ్రంట్ విండ్షీల్డ్ చూసుకుంటే మీకు క్రాక్ వచ్చింటుంది అనమాట. అదొకటి మీరు మార్చుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇన్ కేస్ మార్చినా అది ఏమవుతుందంటే గ్లాస్ బ్రేక్ అయింది మార్చుకున్నారు అంటే ఏదైనా యాక్సిడెంటల్ అని అడుగుతారు కాబట్టి క్రాక్ ఉన్నా కానీ అట్లే వదిలేసినారు. గ్లాస్ ఒకటి మార్చుకోవాల్సి వస్తుంది. ఇంకా బండి చూసుకుంటే మంచి అంటే కాంబినేషన్ అంటే వోక్స్ వ్యాగన్లో ఎప్పుడు కానీ మనకు రెడ్ కలర్ పోలో అంటానే, Volkswagen polo అంటానే రెడ్ కలర్ చాలా వరకు ప్రిఫర్ చేస్తారు. అండ్ చాలా వరకు ఏమంటే ఇష్టపడే కలర్ రెడ్ కలర్ బండి అండి. ఈ కలర్ అయితే చాలా మంది లైక్ చేస్తారు. ఎందుకో కానీ వేరే బండ్లు రెడ్ అంటానే చాలా మంది కొనరు, కానీ Volkswagen polo అంటానే రెడ్ ఉండే మార్కెట్ వేరే బండికి ఏ బండికి అయితే లేదు ఖచ్చితంగా. బండి చూద్దాం. బండి డోర్ విషయానికి వస్తే కూడా డోర్లు కూడా అంటే హెవీ బండి ఇది. మెయిన్ చెప్పాలంటే మొన్న కూడా వెంటో పెట్టింటి నేను, ఆ వెంటో లాగే ఈ బండి కూడా హెవీగా ఉంటుంది. ఎందుకంటే ఆ డోర్లు మనం కనుక్కోవచ్చు, డోర్లు చూసుకోవచ్చు. డోర్లు సెట్టింగ్ కూడా అవసరం లేదండి. డోర్లు అయితే డోర్లు చాలా బాగున్నాయి. అంటే మీకు అడ్జస్ట్మెంట్ కూడా అవసరం లేదు, డోర్లు అట్లుంటాయి. ఎందుకంటే ఈ డోర్లు మామూలుగా ఇటియోస్ అంటే ఇన్నోవా అవి లైట్ గేజ్ ఇస్తాడు, కానీ వోక్స్ వ్యాగన్ అండ్ స్కోడా ఆ బండ్లు చూసుకుంటే మనకు మెటీరియల్ కొద్దిగా హెవీ మెటీరియల్ ఇస్తాడు. అండ్ డోర్లు విషయానికి వస్తే డోర్లు కూడా వెయిట్ ఉంటాయి కాబట్టి మనకు డోర్లు బాగా పడతాయి. ఒకసారి మనము లోపల చూద్దాము, అంటే ఇంటీరియర్ చూద్దాం అండ్ రీడింగ్ కూడా చూపిస్తానండి. రీడింగ్ చూసుకుంటే మనము 1,30,000 ఉంటుందండి. కీస్ విషయానికి వస్తే కీస్ కూడా రెండు బీగాలు ఉన్నాయండి. రెండు రెండు కంపెనీ బీగాలు, ఒరిజినల్ బీగాలు ఉన్నాయి. అండ్ ఒకసారి మనం చూసుకోవచ్చు, రీడింగ్ చూసుకుంటే 1,30,000 అండి, 1,30,000 ఉంటుంది.
1,20,000 వరకు షోరూమ్ సర్వీస్ ఉందంట. ఒక 10,000 అయితే షోరూంలో చేపించలేదు, బయట సర్వీస్ అంట. 1,20,000 వరకు షోరూమ్, టోటల్ షోరూమ్. అండ్ ఇంకో విషయం ఏమంటే మీకు ఇంజిన్ అంటే ఆయిల్ సర్వీస్ ఫ్రెష్ అండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది వోక్స్ వ్యాగన్లో అయితే, చెప్తాను కదా. ఇంకా సీట్ విషయానికి వస్తే సీట్ కూడా మీరు వేసే పని లేదు, సీట్స్ కూడా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. సీట్ కవర్లు కానీ మీకు రూఫింగ్ కానీ లోపల అయితే నాకు తెలిసింది బహుశా కొత్త బండి లాగా ఉంటుందన్నమాట. అంటే క్లియర్గా చూసే వాళ్ళకైతే ఇది పాత బండి అనుకునే వాళ్ళు పాత బండే, కానీ కొత్తగా ఫీల్ అయ్యే వాళ్ళకైతే కూడా కొత్త బండి లాగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం ఏదైనా చెప్పిన క్లారిటీగా చెప్పాలా, ఏదైనా ఉంటే మన దగ్గర మంచిగానే ఉంటుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. మీకు దీంట్లో ఫీచర్స్ పరంగా చూసుకుంటే మనకు ఫీచర్స్ అన్ని హైలైన్ కాబట్టి ఫీచర్స్ అన్ని చూసుకుంటే టోటల్ అన్ని ఫీచర్స్ ఉంటాయి. అంటే స్టీరింగ్ కంట్రోల్ కానీ మీకు ఇంకోటి ఏమంటే మిర్రర్ అడ్జస్ట్మెంట్ కానీ టోటల్గా అన్నీ ఉంటాయండి. ఒకసారి డిక్కీ కూడా ఎత్తి చూపిస్తాను. మనం లోపల బండికి చూసుకుంటే బండికి సంబంధించిన బండి కవర్ కూడా ఉంది. అండ్ లోపల ఒకసారి మీకు అదే చెప్తే కదా అప్పుడే ఈ స్టెప్ని చూసుకోవచ్చు. స్టెప్నీ కానీ లోపల ఒక్కసారి చూడండి, ఇవంతా షోరూమ్ నుంచి వస్తాయన్నమాట. షోరూమ్ నుంచి వచ్చే స్టిక్కర్లు అన్నీ అట్లా ఉంటాయి. స్టెప్నీ చూసుకుంటే స్టెప్నీ ఫుల్ సీల్డ్ స్టెప్నీ అండి, ఇంతవరకు స్టెప్నీ దించిండలేదు. ఇంకా ఇవి చూసుకుంటే ఒక్కసారి కూడా ఇవి ఏ పార్ట్లు కూడా యూజ్ చేయలేదు అనమాట, అన్నీ అట్లా ఉన్నాయి. బండి అయితే క్లారిటీగా ఉంది, నాకైతే క్లారిటీగా ఉంది, బండి బాగుందండి. ఇంకా టైర్స్ చెప్తే కదా, టైర్ కూడా ఐదు టైర్లు కూడా సీల్ టైర్లు, అపోలో టైర్లు ఒకసారి చూసుకోవచ్చు మీరు కూడా. ఎందుకంటే టైర్లు వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ అడగకుండా మళ్ళీ ఫుల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే లేదండి, ఇన్సూరెన్స్ ఒకటి లేదు బండికి, మిగతా అన్నీ ఉన్నాయి. డబల్ కీ ఉంది, టైర్లు ఫుల్ ఉన్నాయి, బండి క్వాలిటీ బండి ఉంది, ఏ ఒక్క పార్ట్ కానీ ఎక్కడ కానీ ఏది మారలేదు, మంచిగా ఉంటుంది. అంటే చాలా మంది Volkswagen polo ఎవరు అంటే కాలేజ్ స్టూడెంట్స్ అండి. కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఎవరైనా టీనేజర్స్ వాళ్ళు ఇష్టపడే బండి. దీంట్లో ఏమంటే వోక్స్ వ్యాగన్ పోలోలు ఎప్పుడు కానీ వైట్ కలర్కి అండ్ సిల్వర్ కలర్కి మీకు డిమాండ్ అనేది ఉండదు. రెడ్ కలర్ అండ్ దాని తర్వాత బ్లూ కలర్కి మనకు డిమాండ్ ఉంటుంది ఎప్పుడు కానీ. ఒకసారి మనం బ్యానెట్ కూడా ఓపెన్ చేద్దాం, ఓపెన్ చేసి చూపిస్తానండి. పికప్ విషయానికి వస్తే పికప్ కానీ మీకు సస్పెన్షన్ కానీ టోటల్ అన్నీ బాగుంటాయి. ఇంకా లోపల ఇంజిన్ చూసుకుంటే ఇంజిన్ కూడా మీరు చూస్తే అర్థం అవుతుంది అనమాట, ఇంజిన్ ఎంత మాత్రం ఉంది ఏమనేది ఎంత అంటే. ఎందుకంటే బండి ఇంత నీట్గా ఉందంటే ఒకసారి చూడండి, నీట్గా అంటే చాలా నీట్గా ఉందంటే బండి లోపల కూడా ఇంజిన్ కూడా వాళ్ళ మెయింటెనెన్స్ అయితే బాగుంది, నాకు తెలిసింది మంచి మెయింటెనెన్స్ చేసుకున్నారు. ఇంకో విషయం ఏమంటే ఆయిల్ సర్వీస్ అంటే చెప్తే కదా అప్పుడే ఆయిల్ సర్వీస్ కూడా ఫ్రెష్ చేసి పెట్టినారు. ఆయిల్ సర్వీస్ చేసి కూడా దాదాపు ఒక అబ్బబ్బా అంటే ఒక 100 కిలోమీటర్లు తోలింటారండి. ఆయిల్ సర్వీస్ ఫ్రెష్గా మీరు ఆయిల్ సర్వీస్ చేసే అవసరం కూడా ఉండదు. ఎందుకంటే మామూలుగా ఆయిల్ సర్వీస్ చేయాలంటే కూడా ఒక 5,000 ఖర్చు అవుతుంది. ఆ 5,000 కూడా మీకు సేవ్ అయినట్లే. ఎక్కడ కానీ చూసుకోండి, ఏమీ ఉండదు మీకు.
పికప్ విషయానికి వస్తే పికప్ కూడా డ్రాప్ అవ్వడం కానీ, ఏసీ కానీ, ఏసీ కూడా డ్రాప్ అవ్వడం కానీ, ఎందుకంటే చాలాసార్లు ఏమవుతుందంటే ఏసీ కాయిల్ పోయిందంటే పికప్ అంటే పికప్ కాదు, ఏసీ కొన్నిసార్లు వస్తుంది, మళ్ళీ కొన్నిసార్లు డ్రాప్ అవుతుంది. అట్లా కూడా లేదు, టోటల్గా అంతా బాగుందండి బండిలో అయితే కనుక. బ్యానెట్ కూడా ఒరిజినల్ బ్యానెటే, బ్యానెట్ కూడా మారలేదు, బ్యానెట్ కూడా ఒరిజినల్, ప్రతి పార్ట్ కూడా ఒరిజినల్ ఉంది, ఏ పార్ట్ కూడా మారలేదు, బండి బాగుంది. Okay right. ఇంకా ప్రైస్ విషయానికి వద్దాం. మన ప్రైస్ విషయానికి వస్తే దీనికి కూడా ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు దయచేసి నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. నేను మీ పర్సనల్గా మెసేజ్ చేస్తాను. అంటే దీని ప్రైస్ పర్సనల్గా మెసేజ్ చేస్తే నేను చెప్తాను, కాల్ చేయండి. దీని ఫొటోస్ కావాలంటే కూడా నాకు కాల్ చేయండి. దయచేసి ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటేనే కాల్ చేయండి. దయచేసి ప్లీజ్ టైం పాస్కి అయితే చేయొద్దండి. నాకు చాలా వరకు కాల్స్ టైం పాస్ కాల్స్ వస్తాయి. దాంట్లో ఒక 100 కాల్స్ వచ్చినాయంటే ఆ 100 కాల్స్లో ఇద్దరు ముగ్గురు ఖచ్చితంగా బండి వాళ్ళు కొనే వాళ్ళు ఉంటారు. కానీ 100 కాల్స్ కూడా కామన్గా నాకు ఏమంటే టైం పాస్కి వస్తాయంటాయి. కానీ కొన్ని కాల్ అటెండ్ అవుతాం, కొన్ని కాల్ అటెండ్ కామండి. ఎందుకంటే వాళ్ళు ఏమంటే ఒక 3 లక్షల బడ్జెట్ వాళ్ళు కూడా 10 లక్షల బండి అడుగుతారు. అట్లా కాకుండా మన బడ్జెట్లో మనం కొందాం, మనం చిన్న బడ్జెట్లో బండి కొన్నా కూడా మంచి బండి కొందాము అని చెప్పి నేను అంటాను, చాలాసార్లు అన్నాను కూడా. మంచి బండి తీసుకొని మీరు బాగుండండి, ఎందుకంటే మంచి బండి ఇచ్చామనే ఉద్దేశంతో మేము బాగుంటాము. ఎందుకంటే మీరు మాకు ప్రేయర్ చేస్తే కానీ మేము బాగుంటాము. ఎందుకంటే మీరు తీసుకుని పోయిన తర్వాత మనకు తిట్టకూడదు, మీరు మంచి బండి ఇచ్చినారని చెప్పి మీరు హార్ట్ఫుల్గా మాకు మేము బాగుండాలని చెప్పి కోరుకుంటేనే మేము బాగుంటాము, లేకపోతే బాగుంటామండి. ఎందుకంటే అది నేను చెప్తాను కదా, మనం ఏదో మీకు మోసం చేసి బండి అయితే అమ్మడం లేదు, మంచి బండి ఇయ్యాల ఉద్దేశంతోనే మేము ప్రతి వీడియోలో కూడా చెప్పినా చెప్తాను కూడా. ఇంక నుంచి నేను మదనపల్లిలో మదనపల్లి పేరు కోసం చేస్తున్నాం అంతేగాని మాకేదో దుడ్డు వచ్చేయాలా డబ్బు వచ్చేయాలా అని పేరుతో అయితే చేయలేదు కామన్గా. ఎందుకంటే వేరే సోర్స్ వల్ల ఏదో సంపాదిస్తాం కానీ మదనపల్లిలో మంచి బండ్లు దొరుకుతాయి అండ్ మదనపల్లిలో తీసుకున్నామని చెప్పి పేరు చెప్పుకోవాలని చెప్పి ఉద్దేశంతో బండ్లు ఇస్తున్నాము. ఈ బండి ఎవరైనా కావాలంటే దయచేసి రండి, ఆఫీస్ కాడికి వచ్చి విజిట్ చేసి మీరు అంతా టోటల్గా చెక్ చేసుకున్న తర్వాత ఓకే అంటేనే కొందాము, లేకపోతే లేదు. ఇంకో విషయం ఏమంటే ఈ బండి లోకల్ బండి, AP 03 అంటే చిత్తూరు రిజిస్ట్రేషన్, చిత్తూరు డిస్టిక్ రిజిస్ట్రేషన్ సంబంధించిన బండి. నంబర్ కూడా చూసుకుంటే 2002 అంటే 2002 బండి నెంబర్ చూసుకుంటే టోటల్ సిరీస్ అంటే టోటల్ సంఖ్య చూసుకుంటే కూడా 4 వస్తుంది అనమాట. లోకల్ బండి, బండికి మీకు ఏం అవసరం లేదు, ఒక జస్ట్ మీరు ఇన్సూరెన్స్ ఒకటి కట్టుకోవాలా. టోకెన్ కూడా రెడీగా ఉంది, టోకెన్ పైన ఉందన్నమాట. ఎవరైనా కావాలంటే టోకెన్ మీద అంటే బండి ట్రాన్స్ఫర్ అవుతుంది, బట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే టోకెన్ మీద ఉంది. ఎవరైనా కావాలంటే దయచేసి మా ఆఫీస్కి రండి, విజిట్ చేయండి, తీసుకోండి. లేకపోతే నాకు కాల్ చేసి ఏదైనా మీకు ఎంక్వైరీ కావాలంటే నాకు కాల్ చేసి మాట్లాడొచ్చు. ఓకే, thank you అండి, thank you very much. నా కెమెరామాన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై.